ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో తన ప్రసంగంలో చెప్పినట్టే చేశారు. జీఎస్టీని నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులుగా కుదించారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జీఎస్టీని కుదించి సవరించి ప్రకటించడం జరిగింది. ఏ ఏ రంగాల్లో పెంచడం జరిగింది, తగ్గించడం జరిగింది అనేది చూస్తే మరీ ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలకు మాత్రం ఈ జీఎస్టీ అనుకూలంగా ఉంది. అందులో మరీ ముఖ్యంగా జీవిత బీమా, వ్యక్తిగత ప్రమాద బీమాకు సంబంధించి జీఎస్టీని పూర్తిగా తొలగించడం జరిగింది. అంతేకాదు, ముప్పై మూడు రకాలైనటువంటి అత్యవసర మందులపైన పూర్తిగా జీఎస్టీని తొలగించారు. నాలుగు స్లాబులని ప్రస్తుతం రెండు స్లాబులుగానే మార్చారు. ఒకటి ఐదు, ఒకటి పద్దెనిమిది స్లాబులుగా మార్చారు. నిర్మాణ రంగానికి కూడా ఊతం ఇచ్చేలాగా సిమెంట్ పైన పది శాతం పన్నును తగ్గించారు. అదేవిధంగా ఈ యొక్క కార్లు, చిన్న మధ్యతరగతికి సంబంధించినటువంటి కార్ల పైన డెబ్బై ఐదు వేల నుంచి లక్షన్నర వరకు కూడా భారం తగ్గుతుంది. బైక్లపై పదమూడు వేలు సుమారుగా, ఇటు వస్తే స్కూటర్లపై ఒక పదివేలు ఇది ఒక భారం తగ్గుతుంది. గృహోపకరణాలైనటువంటి ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లను ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి కూడా కుదించడం జరిగింది. అయితే ప్రతిపక్షాల ఆరోపణల ప్రకారం రానున్న రోజుల్లో ఈ యొక్క పశ్చిమ బెంగాల్, అస్సాం, బీహార్, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలకు బీజేపీ లబ్ధి పొందడం కోసం తగ్గించారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క తగ్గింపు వలన కేంద్రంలో ఉన్నటువంటి, మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలపైన కూడా ఈ యొక్క పన్ను భారం కూడా పడుతుంది. ఆదాయం పన్ను భారం అంటే ఆదాయం తగ్గిపోతుంది. ప్రస్తుతానికి ఈ జీఎస్టీ తగ్గించడం మూలంగా రాష్ట్రాలకు వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఏదేమైనా నరేంద్ర మోదీ బ్రహ్మాస్త్రాన్ని వదిలినట్టుగా ఉంది. రాబోయే రోజుల్లో బీజేపీకి అనుకూలంగా ఈ యొక్క జీఎస్టీని మలిచారనేది కూడా వాస్తవం. అది అంత వాస్తవమైన కానీ పేద మధ్యతరగతి వర్గాలకు మాత్రం ఇది లబ్ధి పొందుతుందనేది నిజంగా నిజం.